హాయ్ అండి, నమస్తే. Welcome back to 5 Star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎంతో ఇష్టమైన KFC chicken అండి. ఎంతో ఈజీగా మరెంతో టేస్టీగా ఇప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు ఏంటో చూద్దామా? ముందుగా 1 కేజీ చికెన్ తీసుకొని చక్కగా వాష్ చేసుకొని ఇలా పెద్ద పెద్ద పీసెస్లా కొట్టించుకోవాలండి. చక్కగా చాకుతో ఘాట్లు పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ పసుపు, ఉప్పు, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా వేసుకొని ఉప్పు కారం ముక్కలకన్నీ పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిక్కటి మజ్జిగ పోసుకొని ఒక గంట సేపు నానపెట్టుకొని పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు ఓ బౌల్లో కార్న్ఫ్లోర్ 1 కప్పు, అలాగే బ్రెడ్ పొడి 1 కప్పు, ఓట్స్ 1 కప్పు, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్, అలాగే కారం 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఉప్పు తగినంత వేసుకొని చాట్ మసాలా, జీలకర్ర పొడి వేసుకొని చక్కగా ఇలా కలుపుకొని ఓ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో ఐస్ వాటర్ తీసుకొని ఇలా ఓ బౌల్లో వేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు మనం ఒక గంట సేపు నానపెట్టుకున్న చికెన్ పీసెస్ తీసుకొని మనం కలిపి ఉంచుకున్న పౌడర్లో ఇలా డిప్ చేసుకుంటూ మొత్తం పీసెస్ అంతా చక్కగా ఇలా పొడితో డిప్ చేసుకుంటూ ఇప్పుడు ఒక నిమిషం ఐస్ వాటర్లో ఉంచి మళ్ళీ సెకండ్ కోటింగ్ కూడా చక్కగా ఇలా డిప్ చేసుకొని ఇలా ముక్క ఇలా దులిపినట్టుగా చేసుకోవాలండి. అప్పుడే KFC స్టైల్లో క్రిస్పీగా వస్తుంది. మిగతా ముక్కలు కూడా నేను చూపిస్తున్న విధంగా ఇలాగే డిప్ చేసుకొని ఇలా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోయినంత ఆయిల్ పోసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. చక్కగా ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు. ఎందుకంటే కొంచెం చికెన్ పీసెస్ పెద్దగా ఉన్నాయి కదా, లోపల పచ్చి పచ్చిగానే ఉంటుందండి హై ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకుంటే. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమేనండి ప్లేట్లో. మిగతా ముక్కలన్నీ ఇదే ప్రొసీజర్లో వేపుకొని తీసుకోవడమే. ఎంతో టేస్టీ KFC chicken ready అయిపోయింది చూసారా. ఎంతో ఈజీగా ఇంట్లోనే KFC స్టైల్లో ఎంత బాగా ప్రిపేర్ చేసుకున్నాం చూసారా. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.